అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు మాసాలలో వచ్చే నాలుగో మాసం ఆషాఢం. ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరగనప్పటికీ దైవారాధనకు, పూజలు, వ్రతాలకు ఆషాఢం ఎంతో శ్రేష్టమైనది. సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణం సాగించడంతో ఈ ఆషాఢమాసం నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ మాసంలోనే తొలి ఏకాదశి, గురుపౌర్ణమి, స్కందషష్ఠి, చాతుర్మాస వ్రతం ఆరంభం, శాకంబరి ఉత్సవాలు ప్రారంభం, మొహరం పండుగ వంటివి ఉన్నాయి. ఆషాఢంలో రానున్న పండుగలు, పుణ్యతిథులు గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత, జూలై నెలలో వచ్చే శుభముహూర్తాలు, శుభకార్యాలకు సంబంధించిన వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు పంచాంగం ప్రకారం జూన్ 26వ తేదీన ఆషాఢమాసం ప్రారంభమైంది. జూలై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఈ ఆషాఢమాసాన్ని శూన్యం మాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢమాసం నుండి శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. కాబట్టి ఆషాఢంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ జూలై నెలలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు, అలాగే గృహప్రవేశాలకు ఎలాంటి శుభముహూర్తాలు ఉండవు. అలాగే అద్దె ఇల్లు కూడా మారకూడదు. జూలై 26, 2025 వరకు అంటే ఆషాఢమాసం ముగిసే వరకు ముఖ్యమైన వివాహాలకు, అలాగే గృహప్రవేశాలు అంటే శుభకార్యాలకు ఎలాంటి మంచి ముహూర్తాలు లేవు. అయితే ఆషామాసంలో వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే జూలై 2, 3 తేదీల్లో వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం. అలాగే పిల్లలకు నామకరణ చేయాలంటే జూలై 2, 2006, 11, 13, 16, 20, 25, 30 ఈ తేదీల్లో పిల్లలకు నామకరణ చేయడానికి మంచి రోజులు ఉన్నాయి. ఇక ఆస్తులు కొనుగోలు చేయాలి అంటే 11, 17, 24 ఈ 3 తేదీల్లో ఆస్తులు కొనుగోలు చేయడానికి మంచివి. అయితే ఈ ఆషామాసం ముగిసిన తర్వాత అంటే జూలై 26 తర్వాత నుండి శుభకార్యాలకు శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా దుర్గాదేవిని, శివుడిని, విష్ణువుని అలాగే గ్రామదేవతలను పూజించండి. ఈ ఆషాఢమాసంలో మీ గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు పులిహోర నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. వివాహం కాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. వివాహమైన ఆడవాళ్ల గోరింటాకు పెట్టుకుంటే తన భర్త ఆయుష్షు నిండు నూరేళ్లు ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. రాహుకాల సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సుఖసంతోషాలు చేకూరుతాయి. ఇక జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 6వ తేదీన ఆదివారం నాడు ఆషాఢ శుక్ల ఏకాదశి వచ్చింది. ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు. కాని ఆషాఢమాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీవారి ఆశీర్వాదాన్ని త్వరగా పొందవచ్చు. జూలై 6 దేవశయన ఏకాదశి. ఈ ఏకాదశి నుండి విష్ణుమూర్తి 4 నెలలపాటు యోగా నిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశిని గుర్తుపెట్టుకుని విష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక హిందువులకు అతి పెద్ద పండుగలో గురుపౌర్ణమి ఒకటి. జూలై 10వ తేదీన గురువారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. దీని ఆషాఢ పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణువుని పూజిస్తే నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జూలై 14 సోమవారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి అంటే కోరిన కోర్కెలన్నీ నెరవేరే రోజు. కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక జూలై 21వ తేదీన కామిక ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువుని పూజించడం వల్ల గత జన్మ పాపాలను తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని నమ్మకం. జూలై 24 గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్యని చుక్కల అమావాస్య అంటారు. ఈ చుక్కల అమావాస్యతో ఆషాఢమాసం ముగసిపోయి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. జూలై 25 శుక్రవారం నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శుక్రవారంతోనే శ్రావణమాసం ప్రారంభమవ్వడం ఇంకా విశేషం. కాబట్టి జూలై 25 శుక్రవారం నాడు మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈసారి వచ్చే శ్రావణమాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారం ఉన్నాయి. అలాగే పెళ్లైన ఆడవాళ్లు మంగళ గౌరీవ్రతాన్ని చేస్తే దీర్ఘ సుమంగళ ప్రాప్తివరిస్తుంది. అలాగే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. మంగళవారం నాడు నాగుల పంచమి జరుపుకుంటారు.
మన తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణమాసంలో శుక్లపక్షంలో ఐదో రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు. ఇక అత్యంత పవిత్రమైన పండుగలలో వరలక్ష్మి వ్రతం ఒకటి. శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అయితే మొత్తం మీద చూసుకుంటే జూలై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఈ నెల రోజులు శుభకార్యాలు నిర్వహించకూడదు. జూలై 25 నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం నుండి శుభకార్యాలకు మంచి శుభముహూర్తాలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.